Hi friends, Nandamuri Balakrishna కుమారుడైన nandamuri mokshagna యొక్క సినీ ఎంట్రీ ఎప్పుడు ఉంటుందని చెప్పేసి నందమూరి ఫ్యాన్స్తో పాటు మూవీ లవర్స్లో కూడా అనేక ప్రశ్నలు అయితే తలెత్తిందనమాట. వీటికన్నిటికీ సమాధానంగా లేటెస్ట్గా mokshagna యొక్క లుక్ రిలీజ్ అయిన తర్వాత అందరికీ సమాధానం అయితే వచ్చేసిందనమాట. prashanth varma డైరెక్షన్లో mokshagna యొక్క తొలి సినిమా తెరకెక్కబోతుంది. mokshagna యొక్క లుక్ అదిరిపోయిందనమాట. ఇన్నాళ్ళు ఎక్కడ దాచారబ్బా ఈ కటౌట్ అన్నట్లుగా అదిరిపోయే స్థాయిలో mokshagna look అయితే చాలా బ్రహ్మాండంగా ఉంది. ఈ చిత్రాన్ని బాలకృష్ణ యొక్క చిన్న కుమార్తె అయిన తేజస్విని, సుధాకర్ చెరుకూరి సంయుక్తంగా ఈ మూవీని అయితే నిర్మిస్తున్నారు. దసరా పండుగ సందర్భంగా లాంఛనంగా మూవీని ప్రారంభించబోతున్నట్లుగా తెలుస్తుంది. అలాగే ఈ మూవీ యొక్క షూటింగ్ విషయంపై ఐపా అవార్డ్స్ వేడుకలో బాలకృష్ణ స్పందించారనమాట. తన తనయుడు మోక్షు తొలి చిత్రాన్ని డిసెంబర్లో ప్రారంభిస్తున్నట్లుగా స్పష్టత అయితే ఇచ్చేశారు. prashanth varma సినిమాటిక్ యూనివర్స్ లో భాగంగా రూపొందుతున్న చిత్రం ఇది. ఆధ్యాత్మిక అంశాలతో ముడిపడి ఉన్న సోషియో ఫాంటసీ అడ్వెంచరస్ థ్రిల్లర్ గా ఈ మూవీని ముస్తాబ్ చేయనున్నారు. దాదాపుగా ఈ మూవీ బడ్జెట్ వచ్చేసి 100 కోట్లన్న న్యూస్ అయితే వినిపిస్తుంది. mokshagna తొలి సినిమాకే 100 కోట్ల బడ్జెట్ అంటే సాధారణమైన విషయం కాదని చెప్పాలి. ఈ మూవీకి సంబంధించిన ప్రీ ప్రొడక్షన్ వర్క్ చకచక కొనసాగుతుంది. త్వరలోనే ఈ మూవీకి సంబంధించిన నటీ నటుల వివరాలు కూడా తెలియను.